Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను హింస పెట్టువారందరినీ నేను శిక్షింతును. జెకర్యా 3:19. పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ జెకర్యా ద్వారా సెలవిస్తున్నాడు, నిన్ను హింస పెట్టువారిని అందరినీ నేను శిక్షింతను అంటున్నాడు. ఈ రోజున మీరు ఎటువంటి విషయాల్లో హింసించబడుతున్నారు? శ్రమలు, ఇబ్బందులు, బాధలు, అప్పులు, అనారోగ్యం, నిరుద్యోగం, గుడ్రాలు, ఇలా ఎన్నో వాటి ద్వారా మీరు హింసించబడుతున్నారేమో, బాధ పెట్టబడుతున్నారేమో. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మీతోటే చెప్తున్నాడు, నిన్ను హింస పెడుతున్నటువంటి మనుషులు అవ్వచ్చు, సమస్యలు అవ్వచ్చు, ఏదైనా సరే వాటన్నిటి నుంచి నేను విడిపిస్తాను, నేను వాటిని శిక్షిస్తాను అంటున్నాడు. నమ్ముతున్నారా? ఖచ్చితంగా పొందుకుందరు గాక. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ వాగ్దానం విన్న వారందరి జీవితంలో మరి ప్రతిదీ అనుభవించటానికి నువ్వు సహాయం చేసావు, పొందుకొనటానికి నువ్వు సహాయం చేసావు, కృప చూపించావు. నీకే మహిమ. యేసు నామమున ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.